మహారాజాతో పోల్చాడేంటి? విశ్వక్ సేన్ సినిమాలో అంతుందా? విశ్వక్ సేన్ ప్రస్తుతం వరుస ప్రాజెక్టుతో బిజీగా ఉన్నాడు. హిట్టు ఫ్లాపులు అన్న తేడా లేకుండా కంటిన్యూగా చిత్రాలు చేస్తూనే వెళ్తున్నాడు. ఈ ఏడాది గామి, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అంటూ వచ్చాడు. ఆ రెండు మంచి ప్రయత్నాలే, కమర్షియల్గానే బాగానే వర్కౌట్ అయ్యాయి. అయితే ఇప్పుడు మెకానిక్ రాకీ అంటూ రాబోతున్నాడు. వచ్చే వారం ఈ చిత్రం ఆడియన్స్ ముందుకు రాబోతోంది. ఈ క్రమంలో విశ్వక్ సేన్ తన స్టైల్లో సినిమాను ప్రమోట్ చేసుకుంటున్నాడు. ఇంతవరకు మెకానిక్ రాకీ మీద బస్ పెంచే కంటెంట్ అయితే రాలేదు. ఒక్క పాట గాని, టీజర్ గాని, ట్రైలర్ గాని ఆడియన్స్లో రిజిస్టర్ కాలేదు. అసలు ఈ సినిమా ఈ మధ్యకాలంలో తీసిందా, గతంలో ఎప్పుడైనా తీసిందా అన్నది కూడా అర్థం కావటం లేదు. ఫలక్నుమా దాస్ కోసం శ్రద్ధా శ్రీనాథ్ను సంప్రదించాడట. ఆమె కోసం బెంగళూరు వెళ్లి మరీ కథ వినిపించాడట. కానీ ఆమె మాత్రం నో చెప్పేసిందట. ఫ్లైట్ డబ్బులు బొక్కాని అనుకున్నాడట. కానీ ఇప్పుడు ఆమెనే తన సినిమాలో హీరోయిన్ అని గర్వంగా చెప్పుకున్నాడు. ఇదిరా సక్సెస్ అంటే అన్న టైప్లో మాట్లాడాడు. మరో సందర్భంలో మెకానిక్ రాకీ గురించి మాట్లాడుతూ ఏకంగా vijay sethupathi మహారాజాతో పోల్చాడు. మహారాజా ట్రైలర్ వచ్చినప్పుడు అందులో అంత డెప్త్ ఉంటుందని ఎవ్వరూ ఊహించలేదు. తన సినిమా కూడా అంతే అని, చాలా డెప్త్ ఉంటుందని, అంత డెప్త్ ఉంటే ట్రైలర్లో చూపించలేం అని విశ్వక్ చెప్పుకొచ్చాడు. ఇక విశ్వక్ మాటలపై నెటిజన్లు భిన్న రకాలుగా మాట్లాడుతున్నారు. ఇవే తగ్గించుకుంటే మంచిది, నువ్వు కాదు సినిమా మాట్లాడాలి, డెప్త్ ఉందని నువ్వు చెప్పడం కాదు సినిమా చూసిన ఆడియన్స్ చెప్పాలి అంటూ ఇలా పలు రకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. మరి మెకానిక్ రాకీ విశ్వక్ సేన్ కు ఎలాంటి సక్సెస్ ను తీసుకొస్తుందో చూడాలి.
Please subscribe to Tollywood Time. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.